భూమి గురించి పూర్తి అవగాహన కొరకు ఇన్ఫర్మేషన్. గ్రామ కంఠం. గ్రామంలో నివసించేందుకు కేటాయించిన భూమిని గ్రామ కంఠం అంటారు. ఇది గ్రామానికి చెందిన ఉమ్మడి స్థలం. ఇందులో ప్రభుత్వ సమావేశాలు, సభలు కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. గ్రామ కంఠం భూ వివరాలు పంచాయతీ రికార్డుల్లో ఉంటాయి. అసైన్ భూమి. భూమి లేని నిరుపేదలు సాగు చేసుకునేందుకు, ఇండ్లు నిర్మించుకునేందుకు ప్రభుత్వం మంజూరు చేసిన భూమి. దీనిని వారసత్వ సంపదగా అనుభవించాల్సిందే తప్ప ఇతరులకు అమ్మడం, బదలాయించడం కుదరదు. ఆయకట్టు. ఒక నీటి వనరు కింద సాగయ్యే భూమి మొత్తం విస్తీర్ణాన్ని ఆయకట్టు అంటారు. బంజరు భూమి, బంజరామి. గ్రామం, మండల పరిధిలో ఖాళీగా ఉండి ప్రజావసరాల కోసం ప్రభుత్వం నిర్దేశించిన భూమి. దీనిని రెవెన్యూ రికార్డుల్లో ప్రత్యేక గుర్తులతో సూచిస్తారు. అగ్రహారం. పూర్వకాలంలో బ్రాహ్మణులకు శిస్తు లేకుండా తక్కువ శిస్తుతో ఇనాంగా ఇచ్చిన గ్రామం లేదా అందులోని కొంత భాగాన్ని అగ్రహారం అంటారు. దేవ ఇనాం. దేవాలయ ఇనాం భూమి. దేవాలయాల నిర్వహణ కోసం పూజారుల పేరున గాని, దేవాలయం పేరున కేటాయించిన భూమి. అడంగల్, పహాణి. గ్రామంలోని సాగు భూముల వివరాలు నమోదు చేసే రిజిస్టర్ను అడంగల్, పహాణి అంటారు. ఆంధ్ర ప్రాంతంలో అడంగల్ అని, తెలంగాణలో పహాణి అని పిలుస్తారు. భూమికి సంబంధించి చరిత్ర మొత్తం ఇందులో ఉంటుంది. భూముల కొనుగోలు, అమ్మకాలు, సాగు చేస్తున్న పంట వివరాలు ఎప్పటికప్పుడు ఇందులో నమోదు చేస్తారు. తరి సాగు భూమి. ఖుష్కి మెట్ట ప్రాంతం. గెట్టుగట్టు పొలం హద్దు. కౌల్దార్ భూమిని కౌలుకు తీసుకునేవాడు. కమతం భూమి విస్తీర్ణం. ఇలాకా ప్రాంతం. ఇనాం సేవలను గుర్తించి ప్రభుత్వం ఇచ్చే భూమి. సీలింగ్ భూమి యొక్క గరిష్ట పరిమితి. సర్వే నంబర్ భూముల గుర్తింపు కోసం కేటాయించేది. నక్ష భూముల వివరాలు తెలిపే చిత్రపటం. కబ్జాదార్ భూమిని తన ఆధీనంలో ఉంచుకుని అనుభవించే వ్యక్తి.
ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ ఈసీ భూమి స్వరూపాన్ని తెలియజేసే ధృవీకరణ పత్రం. 32 ఏళ్లలోపు ఓ సర్వే నంబర్ భూమికి జరిగిన లావాదేవీలను తెలియజేసే దాన్ని ఈసీ అంటారు. ఫీల్డ్ మెజర్మెంట్ ఎఫ్ఎంబి బుక్, దీన్నే ఎఫ్ఎంబి టీపన్ అని కూడా అంటారు. గ్రామ రెవెన్యూ రికార్డుల్లో ఎఫ్ఎంబి ఒక భాగం. ఇందులో గ్రామంలోని అన్ని సర్వే నంబర్లు, పట్టాలు, కొలతలు ఉంటాయి. బందోబస్తు. వ్యవసాయ భూములను సర్వే చేసి వర్గీకరణ చేయడాన్ని బందోబస్తు అంటారు. బి మెమో. ప్రభుత్వ భూమిని ఆక్రమించుకుని సాగు చేసుకుంటున్న వ్యక్తి శిస్తు, జరిమానా చెల్లించాలని ఆదేశించే నోటీస్ను బి మెమో అంటారు.
పోరంబోకు ఆ భూములపై సర్వే చేసే నాటికి సేద్యానికి పనికిరాకుండా ఉన్న భూములు. ఇది కూడా ప్రభుత్వ భూమే. ఫైసల్ పట్టి బదలీ రిజిస్టర్. చౌఫస్లా ఒక రెవెన్యూ గ్రామంలో ఒక రైతుకు ఉన్న వేర్వేరు సర్వే నంబర్ల భూముల పన్ను ముదింపు రికార్డు. డైగ్లాట్ తెలుగు, ఇంగ్లీష్ భాషల్లో ముద్రించిన శాశ్వత ఏ రిజిస్టర్. విరాసత్ ఫౌతీ భూమి యొక్క యజమాని చనిపోయిన తర్వాత అతడి వారసులకు భూమి హక్కులు కల్పించడం. కాస్తు సాగు చేయడం. మింజుములే మొత్తం భూమి. మార్ట్గేజ్ రుణం కోసం భూమిని కుదవ పెట్టడం. మోకా క్షేత్రస్థాయి పరిశీలన స్పాట్ ఇన్స్పెక్షన్. పట్టాదారు పాస్ పుస్తకం రైతుకు ఉన్న భూమి హక్కులను తెలియజేసే పుస్తకం. టైటిల్ డీడ్ భూ హక్కు దస్తావేజు, దీనిపై ఆర్డీఓ సంతకం ఉంటుంది. ఆర్ఓఆర్ రికార్డ్స్ ఆఫ్ రైట్స్ భూమి యాజమాన్య హక్కుల రిజిస్టర్. ఆర్ఎస్ఆర్ రీసెటిల్మెంట్ రిజిస్టర్ లేదా శాశ్వత ఏ రిజిస్టర్. పర్మనెంట్ రిజిస్టర్ సర్వే నంబర్ల వారీగా భూమి శిస్తులను నిర్ణయించే రిజిస్టర్. సేత్వా స్థానంలో దీన్ని ప్రవేశపెట్టారు. సేత్వార్ రెవెన్యూ గ్రామాల వారీగా మొదటిసారి చేసిన భూమి సర్వే వివరాలు, పట్టాదారుల వివరాలు తెలిపే రిజిస్టర్. ఇది 1953 దాకా అమలులో ఉంది. తర్వాత ఖాస్రా పహాణి అందుబాటులోకి వచ్చింది. సాదాబైనామా భూమి క్రయ విక్రయాలకు సంబంధించి తెల్ల కాగితంపై రాసుకునే ఒప్పంద పత్రం. దస్తావేజు భూముల కొనుగోళ్లు, అమ్మకాలు, కౌలుకు ఇవ్వడం లాంటి ఇతరత్ర లావాదేవీలను తెలియజేసే పత్రం. ఎకరం భూమి విస్తీర్ణం కొలమానం 4840 చదరపు గజాల స్థలం గాని 100 సెంట్లు, ఒక సెంటుకు 48.4 గజాలు గాని 40 గుంటలు, ఒక గుంటకు 121 గజాలు ను ఎకరం అంటారు. ఆంధ్ర ప్రాంతంలో సెంటు, తెలంగాణలో గుంట అని అంటారు. అవి వానకాలం పంట. ఆబాది గ్రామకంఠంలోని గృహాలు లేదా నివాస స్థలాలు.